హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం తిల్లి కర్రీ ఎలా రెడీ చేయాలో నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మనం పావు కేజీ తిల్లిని తెచ్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. ఫ్రెండ్స్, తిల్లి మనకి చాలా మంచిది తినడం వల్ల. నెలకి కనీసం నాలుగు సార్లన్నా తినాలి. ఇప్పుడు మనము ఒక ఉల్లిగడ్డ ముక్కని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాము. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి వేసుకోవాలి. ఒక చెంచా వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక చెంచా పసుపు వేసుకొని కలుపుకోవాలి. చూసారా, ఇప్పుడు మనము తిల్లిని వేసుకోవాలి. చూడండి, తిల్లి ఎలా కనిపిస్తుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఎలా రెడ్డుగా ఉందో మన శరీరంలో కూడా అది తినడం వల్ల బ్లడ్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇలా మంచిగా కలుపుకున్నాం అనుకోండి, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా తిల్లి. మనకి బాలింతలకు కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాము. రెండు, మన ఇష్టం ఉంటే టమాటా వేసుకోండి, లేకుంటే లేదు. మనం కొద్దిగా టేస్ట్ ఉంటుందనేసి రెండు చిన్న టమాటాలను వేసుకున్నాము. ఇప్పుడు కారం వేసుకుందాము. ఒక చెంచా కారం వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. కారం వేసుకున్నాక ఒక చెంచా దొడ్డుప్పు వేసుకోవాలి, సన్న ఉప్పు తినరాదు. చూసారా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఆడపిల్లలకు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఇది పెట్టండి తిల్లిని. మనం ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకుందాము. ఆల్రెడీ అది మెత్తగా ఉంటుంది కానీ ఇంకా కొంచెం మెత్తగా ఉండాలనేసి కొద్దిగా వాటర్ వేసాము. ఇప్పుడు ఫ్రెండ్స్ చూసారా, కలుపుకున్నాం కదా. కొద్దిగా మనము ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాము. వేసుకున్నాం కదా. కొద్దిగా మన గరం మసాలా గరం మసాలా ఒక చెంచా వేసుకుందాము. ఫ్రెండ్స్ చూసారా ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది. తిల్లి కర్రీ సూపర్ అయింది, మేము చేసాం కదా ఫ్రెండ్స్. మనకి బాలింతలకు కూడా చాలా మంచిది. కొద్దిగా మనము బిర్యానీ మసాలా కూడా వేసుకున్నాము, ఒక చిన్న చెంచా. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, మనకు రక్తం శరీరంలో లేనప్పుడు ఇది తినడం వల్ల మన శరీరంలో బ్లడ్ అనేది కంపల్సరీ వస్తుంది.
మనము నెలకి కనీసం నాలుగు సార్లన్నా తినాలి. తిన్నామనుకోండి మనకు బ్లడ్ అనేది వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మనకు బాలింతలకు కానీ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి కానీ ఇది ఇవ్వడం వల్ల చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటారు. బ్లడ్ అనేది కూడా శరీరంలో ఎక్కువ వస్తుంది. మా మనకి తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్పాం ఫ్రెండ్స్. తిల్లి తినడం వల్ల ఇన్ని విలువ ఉంటుంది. ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా లాస్ట్ వేసుకుంటున్నాము. మన కర్రీ రెడీ అయ్యింది. చూసారా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. తిల్లి కర్రీ అంటేనే చాలా బాగుంటుంది. మీరు కూడా శరీరంలో బ్లడ్ లేని వారికి కంపల్సరిగా ఇది నెలకి నాలుగు సార్లన్నా తెచ్చుకొని తినండి. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మా కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. బ్లడ్ పెంచే మటన్ తిల్లి కర్రీ ఫ్రెండ్స్ చూసారా, కలర్ఫుల్గా అనిపిస్తుందా? చూడండి, తిల్లి కర్రీ దీని బ్లడ్ పెంచుకోండి. ధన్యవాదములు.